ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ 8వ తేదీన మంగళవారం రోజు సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. సుబ్రహ్మణ్య షష్ఠికి చాలా ప్రాముఖ్యత ఉందని వేద పండితులు చెబుతున్నారు. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా శివుని రెండవ కుమారుడైనటువంటి కుమారస్వామిని విశేషంగా పూజిస్తారు. స్కంద షష్ఠి రోజు ఈ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి జన్మించారు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది. ప్రతి సంవత్సరం శుక్లపక్ష షష్ఠి రోజు శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకుంటారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే సకల పాపాల నుంచి విముక్తి లభించి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జాతకంలో ఉన్నటువంటి కుజదోషాలు తొలగిపోతాయి. సంవత్సరాల తరబడి సంతానం లేని దంపతులకు సంతాన భాగ్యం కలుగుతుంది. నాగదోషాలు తొలగిపోతాయి. అలాగే అనారోగ్య సమస్యలు, ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోయి సర్వ సౌఖ్యాలు కూడా లభిస్తాయి. కాబట్టి అక్టోబర్ 8వ తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామివారిని ఎలా పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ షష్ఠి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. ఈ పూజ చేయాలంటే సుబ్రహ్మణ్య స్వామి పటాన్ని తెచ్చుకోవాలి. స్వామివారి చిత్రపటం అందుబాటులో లేని వాళ్ళు పసుపుతో గౌరీదేవిలాగా తయారు చేసి సుబ్రహ్మణ్య స్వామి రూపుగా భావిస్తూ సుబ్రహ్మణ్య పూజను చేసుకోవచ్చు. ఈ షష్ఠి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే నిద్ర లేవాలి. పూజ చేసే ఆడవాళ్ళు తలస్నానం చేసి ఇంట్లో పూజను ప్రారంభించండి. ముందుగా స్వామివారి పటానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. పూజ ప్రారంభించే ముందు అక్షింతలు తయారు చేసుకొని పూజ గదిలో పెట్టుకోవాలి. అలాగే కొంచెం ఎరుపు అక్షింతలు కూడా తయారు చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువగా తెలుపు రంగు పుష్పాలంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ షష్ఠి రోజున తెలుపు రంగు పుష్పాలతో సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ధనప్రాప్తి లభిస్తుంది. డబ్బు సమస్యలు తొలగిపోతాయి. స్వామివారి పటం ముందు ఒక పిండి ప్రమిదను వెలిగించాలి. బియ్యం పిండితో ప్రమిద తయారు చేసుకోవాలి. బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి ప్రమిదను తయారు చేసుకోండి. పిండి ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె పోసి స్వామివారికి దీపారాధన చేయండి.
స్వామివారికి నైవేద్యంగా చలివిడి, వడపప్పు, దానిమ్మ పండ్లు, పచ్చిపాలు లేదా బెల్లం పానకాన్ని నివేదించవచ్చు. ఎలా ఏవైనా సరే రెండు రకాల నైవేద్యాలను సమర్పించి స్వామివారిని పూజించాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువగా ఎరుపు రంగులో ఉండే దానిమ్మ పండ్లంటే చాలా ఇష్టం. దానిమ్మ పండును నివేదించడం వల్ల ధనాదాయం బాగా పెరుగుతుంది. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. ఇలా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి. చివరగా స్వామివారికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని 3 ప్రదక్షిణలు చేయాలి. అలాగే అక్షింతలను తలపైన వేసుకుని స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసుకోండి. ఆడవాళ్ళు మాత్రం సాష్టాంగ నమస్కారం చేయకూడదు. మగవారు మాత్రమే సాష్టాంగ నమస్కారం చేయాలి. స్త్రీలు మోకాళ్ళ మీద నిలబడి స్వామికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే మీ కొంగు బంగారం అయినట్లే, కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున మీ సమీపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించుకొని ఆలయం చుట్టూ కూడా 11 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. 11 ప్రదక్షిణలు చేయడం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి ఏలినాటి శని దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని సర్పదేవతగా ఆరాధిస్తుంటారు. కాబట్టి ఈ షష్ఠి రోజు ఆలయానికి వెళ్ళలేని వాళ్ళు పుట్ట వద్దకు వెళ్ళి పుట్టలో పాలు పోసి పుట్ట మీద పసుపు కుంకుమలు వేసి 5 ప్రదక్షిణలు చేసి పుట్టమన్నును బొట్టులాగా పెట్టుకొని నమస్కారం చేసుకోండి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు విశేషంగా జంట నాగులకు పాలాభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయి, పుణ్యఫలితం ప్రాప్తిస్తుంది. కాబట్టి మీ ఇంటి దగ్గర ఎక్కడైనా సరే జంట నాగుల విగ్రహం ఉంటే అభిషేకం చేయండి. ముందుగా నీటితో అభిషేకం చేయాలి. తర్వాత పాలతో అభిషేకం చేసి మరలా నీటితో అభిషేకం చేయాలి. ఈ విధంగా జంటనాగులకు అభిషేకం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నమస్కారం చేసుకోండి. షష్ఠి రోజున జంటనాగులను పూజిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఒక శక్తివంతమైన 6 అక్షరాల మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తే చాలు, సుబ్రహ్మణ్య స్వామి చాలా సంతోషించి మీరు ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరేలా స్వామివారు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. మరి ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే శరవణ భవ అనే 6 అక్షరాల మంత్రాన్ని ఈ షష్ఠి రోజున 3 సార్లు జపించండి. స్వామివారి అనుగ్రహం వల్ల విలాసవంతమైన జీవితం లభిస్తుంది. ఈ షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి స్వామికి అరటి పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే సంతానం కలుగుతుంది. ఎర్రకందులతో చేసిన పాయసాన్ని నివేదిస్తే కుజగ్రహ దోషాలు తొలగిపోతాయి. దానిమ్మ పండ్లను నివేదిస్తే ఐశ్వర్య సిద్ధి, వివాహ యోగం కలుగుతుంది. ఈ షష్ఠి రోజున ముఖ్యంగా స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ షష్ఠి రోజున పేదవారికి పండ్లను దానం చేసి మంచి ఆరోగ్యం లభిస్తుంది. పాలను దానం చేస్తే మంచి తెలివితేటలు పెరుగుతాయి. పెరుగును దానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది. బియ్యం దానం చేస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. డబ్బులు దానం చేస్తే మీ సంపద పెరుగుతుంది. అలాగే ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదివితే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా నడుం నొప్పి సమస్యలు, కీళ్ళ నొప్పి సమస్యలు తగ్గిపోతాయి. అలాగే పిల్లలకు మంచి జ్ఞానం లభిస్తుంది. కాబట్టి ఈ షష్ఠి రోజున ప్రతి ఒక్కరూ కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పారాయణం చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ స్కంద షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేసి స్వామివారి యొక్క జన్మ కథను వింటే స్వామివారి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల సంపదలు, సుఖవంతమైన జీవితం చేకూరుతుంది. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోని కనుక మీరు చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.